Hi friends, welcome to Mana Vuri Bandi. మనం వచ్చేసి అయితే మన ఆటోనగర్ షోరూమ్కి వచ్చినాం. ఇది పాత షోరూమ్కి అయితే వచ్చేసినాం. మళ్ళీ అది సిగ్నల్ మళ్ళీ చూపిస్తుంది కదా, ప్రాబ్లం సాల్వ్ కాలేదు. మళ్ళీ ఇక్కడ చూపిస్తానికి వచ్చినాం. మన బండి మైలేజ్ కూడా వస్తలేదు. అన్ని పనులు చేయించుకొని బయలుదేరుతాం ఈ నుంచి అయితే. ఇప్పుడైతే షోరూమ్కి అయితే లోపలికి అయితే వచ్చేసినాం. రాసుకురు అన్నీ. రాసుకున్నాక ఇక వాళ్ళు వచ్చి పని చేస్తారు. బండ్లు కూడా ఎక్కువ లేవు ఈడ. ఇది పాత షోరూమ్, ఒకసారి చూపిస్తా. ఇదే అది షోరూమ్. ఇప్పుడు వస్తున్నాయి కొన్ని కొన్ని, బస్సు కడుగుతారు వీళ్ళు. షోరూమ్. అన్నీ ఒక తిరుగుంటే షోరూమ్ ఇది ఒక్కటే ఒక తిరుగుంది. ఇది వేరే తిరుగుంది. చెట్లు ఉంటాయి అన్నీ, చెట్లలో పెట్టి ఉంటుంది. ఇది బయట పెట్టుడు ఉంది బండి అయితే. నేను ఎప్పుడు రాలేదు షోరూమ్కి అయితే, ఫస్ట్ టైం ఇది రావడం. నేను ఇంకో షోరూమ్కి పోయినా, ఆటోనగర్ షోరూమ్ అక్కడ అటు సైడ్ ఉంటుంది ఇంకోటి. ఇది కూడా అదే, ఇది పాతదంట, అది కొత్తదంట. బండి అయితే ఇక్కడ మధ్యలో అయితే పెట్టేసిన. ఇటు ఇది పెట్టారు, ఇది ఇటు పెట్టారు. ఇది ఇసుకలో ఉంది. ఈ పార్కింగ్ లైట్లు కూడా వేసుకుంటాం ఇలా. అన్ని పనులు చేయించుకుంటాం, డెకరేషన్ అన్నీ. ఇప్పుడైతే మొత్తం బయటకు వచ్చిన షోరూమ్ బయటకు అయితే. ఇవన్నీ టాటా బండ్లు, అది టాటా షోరూమ్ అదైతే. ఇది లేలాండ్ షోరూమ్. ఇప్పుడు మనం ఈ నుంచి అయితే వచ్చినాం, ఈ నుంచి అయితే వచ్చినాం. మళ్ళీ షోరూమ్ లోపలికి అయితే పోతున్నాం. ఇప్పుడే తిన్నాం, ఇక కూర్చున్నాం. వాళ్ళు ఎప్పుడు వస్తే అప్పుడు అయితే స్టార్ట్ చేసేస్తారు. ఈ నుంచి అయితే వచ్చినాం. వాటర్ గేట్ కాడికి వచ్చినాయంట, తీసుకొస్తాను వెళ్తున్నా. బండి అయితే ఆడ పెట్టేసినాం. మనం ఇంకా పని ఇంకా రాలేదంట ఎలక్ట్రీషియన్. ఆడ ఉంది ఆటో, అదే వాటర్ ఆటో అదే. ఈ క్యాన్ మొత్తం గలీజ్గా అయిపోయింది, కొత్త క్యాన్ కొనాలి ఇక. అయితే వాటర్ పోస్తుంది మనకు. 20 రూపీస్ అంట ఇస్తున్నా. మన ఈ నుంచి బండి కాడికి ఎత్తుకోపోవాలి క్యాను. తీసుకున్నానికి వచ్చిన. అన్నీ ఉన్నాయి ఈడ, అన్ని రకాలు ఉన్నాయి. ఏం కావాలని అన్నీ ఉన్నాయి. బండి షోరూంలో ఉంది. ఇప్పుడైతే టేప్ తీసుకున్నానికి వచ్చిన, అది టేప్ వేస్తానికి. మళ్ళీ వచ్చి ఇవన్నీ తీసుకుంటాం, అన్నీ వేయించుకుంటాం, ఆ గుడ్డలు అన్నీ తీసుకుంటాం. షాప్ చాలా పెద్దగా ఉంది. చాలా దూరం వచ్చేసిన ఈడికి, 1 కిలోమీటర్ ఉంటట్టుంది ఈడికి. మళ్ళీ ఆడికి పోవాలి. ఈ గల్లీలు గల్లీలు పట్టుకుని వచ్చిన.
ఈ టేపు 60 రూపాయలంట. అక్కడ సీట్ చిరిగింది, సీట్లకి వేద్దామని. మనకు బండిది ఏదో సెన్సార్ పోయిందంట, సెన్సార్ వేస్తారంట. ఇప్పుడైతే వెళ్తున్నాం మన బండి కాడికి అయితే. అన్నీ అయ్యే ఉన్నాయి. ఏడ చూసినా డెకరేషన్ సామాన్లు కనబడుతున్నాయి. మళ్ళీ ముందుకు పోయి లెఫ్ట్ మళ్ళాలి. ఆటోనగర్ అంటే పెద్దది, మనకు ఏం సామాన్లు కావాలన్నా అన్నీ దొరుకుతాయి ఈడైతే. మన బండికి అయితే ఏ బండికైనా దొరుకుతాయి. పానాలు 11 దొరుకుతాయి, పట్టాలు కావాలన్నా ఏది కావాలన్నా మనకు ఎక్కడ దొరకవు సామాన్లు, మన మళ్ళీ తక్కువకు వస్తాయి. ఇక్కడైతే ఎక్కువ రేటు ఉంటాయి, తక్కువ రేటు ఉంటాయి. అందుకే చాలా వరకు అయితే ఇక్కడికి వస్తారు ఏది కావాలన్నా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే షోరూమ్కి అయితే వెళ్తున్నాం. మళ్ళీ షోరూమ్ దగ్గరికి అయితే వచ్చేసిన. ఇప్పుడైతే ఇలాగే పోవాలి. అండి బీడింగ్ వేస్తున్నాను అన్న అయితే రబ్బర్ వేస్తుండు. రబ్బర్ వేసినాక అద్దం పెడతాడు చూడబోతుండే. ఇప్పుడైతే అద్దం ఫిట్ చేస్తుండే ఇక. ఇది భలే ఫిట్టింగ్ అవుతుంది అద్దం. నేను ఎప్పుడు చూడలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం చూడడం కూడా. అది తీయదట్టుంది. మన బండికి ముందద్దాలు వేయించినా కానీ నేను లేనప్పుడు, అప్పుడు ఇంటికాడ ఉన్నా, ఇది చూడలే. ఇప్పుడే ఈ అద్దం పెడుతుంటే చూస్తున్నా. టక టక చేస్తున్నాం బ్రదర్ అయితే. పోకుండా చిన్న పట్టి వేస్తుండే టైట్ ఉన్నట్టు.
NOx signal వస్తే ఇది వేస్తారు. మనకు మీటర్ బోర్డులో మనకు ఒక సిగ్నల్ అయితే వస్తుంది కదా, దానివల్ల ఈ ప్రాబ్లం అంట. దీని కాస్ట్ వచ్చేసి అయితే 25,000. అది ఎంత లేదు, చిన్నగా ఉంది. ఇప్పుడైతే మన పని అది చేస్తుంది స్వామి. మనకి ఇప్పుడు పాతది ఊడబీకిండు, ఇదే పాతది. ఇది తీసి కొత్తది అయితే వేస్తుండు. మనకు ప్రాబ్లం అయితే సాల్వ్ అవుతుంది ఇక.
దాని డబ్బా ఇది ఎంత లేదు అది, దానికి 25,000 అంట. అమ్మో, చాలా ఘోరంగా ఉంది.
అయితే సూర్యాపేటకి అయితే రీచ్ అయిపోయినా. ఇప్పుడే చాయ్ తాగుదామని ఆపిన బండి అయితే అవతల సైడ్ ఈతల రోడ్కి వచ్చేసాం చాయ్ తాగుదానికి. షోరూంలో మొత్తం పని మొత్తం కంప్లీట్ అయిపోయింది. మన ప్రాబ్లం కూడా సాల్వ్ అయిపోయింది. మనం బండికి డెకరేషన్ సామాన్లు, మళ్ళీ పార్కింగ్ లైట్లు, హెడ్ లైట్లు అన్నీ తీసుకున్నాం. ఆపేసినాం. ఈ స్టీరింగ్ కవర్ కూడా తీసుకున్నాం, వేసినాం ఆల్రెడీ. ఇది ఈ గుడ్డలు ముందు పెట్టినాం, బండి మంచిగా లేదని ఇవన్నీ కట్టేసినాం. మధ్యలో బిర్యానీ తీసుకున్నాం, టోల్గేట్ కాడ తిన్నాం. పోతున్నా చిన్నగా.
మొత్తానికి అయితే లోడ్ అయిపోయింది అంజన్ సిమెంట్. ఇక చిన్న బయలుదేరినాం, కోదాడ హైవేకి అయితే ఎక్కేసినాం, కోదాడ కూడా దాటేసినాం. దగ్గర దగ్గర మునగాల దగ్గర అయితే ఉన్నాం ఇప్పుడైతే. టైం వచ్చి అయితే 9 అవుతుంది. చిన్న పోతున్నాం ఇక, నేను ఆపుకొని వంట చేసుకోవాలి, లేదంటే బయట తిని వెళ్ళిపోవాలి ఇక. ఆ ప్రాబ్లం అయితే సాల్వ్ అయిపోయింది మనకైతే, నెట్వర్క్ సిగ్నల్ అయితే. ఇది ఉన్నది కదా మనకు, మా సీట్ల మీద ఉంది కదా, అదైతే తీసుకున్నాం. దానికి కాస్ట్ వచ్చి 500. బాగుంది మనకు, చలికాలం అయితే చలి పెట్టకుండా ఉంటుంది సీట్లని.
నకిరేకల్ టోల్ గేట్ దగ్గర అయితే ఒక బండి అయితే పల్టీ పడ్డది, 16 టైరు. నైట్ పూట అన్నకు నిద్ర వచ్చిందేమో పల్టీ వేసిండు. ట్రైన్ కూడా వచ్చింది బండి తీస్తానికి అయితే. మనకు కొంచెం దూరం వెళ్తే మనకు టోల్ గేట్ కూడా వస్తుంది. ఇట్లాంటి యాక్సిడెంట్లు మనం ఎన్నో చూస్తాం, పొద్దున్న లేస్తే యాక్సిడెంట్లు చూస్తాం మనం అయితే. ఇప్పుడు అయితే ఈరోజు మళ్ళీ లైట్లు వేస్తున్నాం, పార్కింగ్ లైట్లు అయితే తీసుకున్నాం అటు సైడ్ ఇటు సైడు. ఈ మొత్తం ఏమైనాయి అంటే వస్తలేవు ఇవి, అందుకే ఈ కొత్తగా తీసుకున్నాం. ఇప్పుడైతే ఇక్కడ వేసేసిన. ఇప్పుడు అటు సైడ్ ఇటు సైడ్ వేయాలి. ఏమైనా వచ్చేది ఉంటే మళ్ళీ ఇటు వెనక బ్రేక్ వస్తాయి కదా లైట్లు, ఇక్కడైతే వేస్తాయి. ఇవి కూడా మొత్తం వస్తలేయి, నెక్స్ట్ టైం తీసుకుంటాం మళ్ళీ. ఈ చీర గుడ్డలు కట్టినాం, గుడ్డలు ఉంటాయి కదా, ఈ దాదాపు ఇసుక లారీలో కడతారు. మనం కూడా జర బండి మంచిగా లేదని కట్టేసినాం. జర కలకల ఉంది బండి అయితే. పైన బాల్స్ ఉన్నాయి కదా, ఆ బాల్స్ కూడా అయితే తీసుకున్నా, అవి కూడా వేస్తా. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో అయితే చూసేటోళ్ళకి తక్కువ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పక్కన చేయండి. మర్చిపోకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా మర్చిపోకండి ప్లీజ్.